Hi friends, welcome to Soujamvlogs. అందరు బాగున్నారా? మేమైతే మస్తున్నాం. ఈ రోజు వచ్చేసి వీడియో ఏంటంటే మళ్ళీ ఒక బోర్ వీడియో తీయబోతున్నాం అనమాట. ఆ బోర్ ఏంటి, ఆ కథ ఏంటి అంటే అది ఎన్ని ఫీట్లు వేసిర్రు, నీళ్ళు ఎన్ని పడ్డాయి, ఎన్ని వస్తుంది, వాళ్ళు ఏం సాగు చేస్తారు, పంట ఏం చేస్తారు, ఆ ఈ బోరు ఎట్లా సంపులో పోపించి వాటర్ అయితే వీళ్ళకి ఒక సంపు ఉంది, ఆ సంపులో వాటర్ పోపించి దాని నుంచి పంపింగ్ అయితే చేసుకోవడం జరుగుతుంది అనమాట. సో గాయస్, ఈ మోటార్ వచ్చేసి ఎన్ని ఫీట్ల నడుస్తుంది అండ్ వచ్చేసి ఇక్కడ మనకు ఎన్ని ఫీట్ల నీళ్ళు పడ్డాయి, ఆ బోర్ పొక్కలు ఎంత అనే విషయానికి వస్తే మాత్రం ఈ బోర్ పొక్క చూస్తారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ ఈ బోర్ పొక్క మాత్రం వచ్చేసి ఎంత లేదన్నా మూడు వందల ఇరవై ఫీట్ల దాకా పొక్కేయడం జరిగింది. ఈ పొక్క మాత్రం జియాలజిస్ట్ చూసిండు. అదే మనకు ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో యూట్యూబ్లో అయితే చాలా మంది ఉన్నారు కదా, అవి వాటర్ చూసే వాళ్ళు, వాళ్ళతో చూపించారు అనమాట. ఈ పాయింట్ వచ్చేసి అప్పుడు ఈ ఏరియాలో చాలా వరకు నీళ్ళు పడకపోవు. అంటే ఇంతకుముందు వాళ్ళకి ఒక పాయింట్ వేసారు, అక్కడ చూసుకోవచ్చు ఒకసారి, మనకు అక్కడ అక్కడ కనిపిస్తుంది కదా, అక్కడ ఉంది. కానీ దీనికంటే చాలా తక్కువ వస్తుంది నీళ్ళు, అది అక్కడ సంపు దగ్గరనే ఉంటుంది అనమాట. అది అయితే వచ్చేసి అది వాటర్ చాలా తక్కువ వస్తుంది. అయితే ఇంకొక మంచి నీళ్ళు పడతాయని చెప్పేసి ఒక జియాలజిస్ట్ తోటి చూపించుకుందామని చెప్పేసి ఈ జియాలజిస్ట్ చూపించారు అనమాట. ఇది మూడు వందల ఇరవై ఫీట్ల పొక్క లోతు ఉంటుంది. అండ్ వచ్చేసి మనకు నూట ఎనభై ఐదులో వాటర్ వచ్చినాయి. కొన్నే వచ్చినాయి, బాగా ఏం రాలేదు. మనకు నాటుకు వారేంత లెవెల్ ఏం రాలేదు. మనకు ఏమంటారు, ఎలుగడ్డ పంట అంటే మనము ఆ కూరగాయల పంటలు తీసుకొని మగజొన్న వేసుకోవడం కోసం అయితే పనిచేసేటైతే నీళ్ళు పడ్డాయి. సో ఇది వచ్చేసి ఆ నూట ఎనభై ఫీట్లలో వచ్చిందంటే గ్యాప్, అదే గ్యాప్ ఒకటే వచ్చింది. ఆయన ఫస్ట్ పాయింట్ చూసినప్పుడు అదే చెప్పిండు, అన్ని నీళ్ళు వస్తాయని చెప్పేసి ఫస్ట్ ఒకటే ఒకటే గ్యాప్ ఉంటుంది అని చెప్పిండు. అదే పాయింట్ తిరిగి అయితే దీనిలో మనకు రావడం జరిగింది. ఇది వచ్చేసి వన్ నైంటీ ఫీట్లలో అయితే మోటార్ నడుస్తుంది ప్రజెంట్ అయితే. ఇప్పుడు ఈ బోర్ ఎంత నీళ్ళు వస్తుంది, ఆ ఈ బోర్ నీళ్ళు సంపు ఎంత దూరం ఉంది మనకు అనే విషయానికి వస్తే మాత్రం అక్కడ చూద్దాం ఒకసారి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ పంపు ఎంత వస్తుంది ఇక్కడ, అదే మనకు మోటార్ ఎంత ఎన్ని నీళ్ళు పోస్తుంది, దీంతో మనకు అక్కడ సంపు ఎన్ని రోజులు నిండుతుంది, ఆ సంపు ఎంత వెడల్పు ఉంటుంది అనే విషయాలు మొత్తం ఈరోజు డిస్కస్ చేద్దాం అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకసారి మోటార్ ఆన్ చేద్దాం, ఒకసారి నీళ్ళు ఎన్ని వస్తుంది ఏంది కథ అనే విషయానికి వస్తే మాత్రం ఒకసారి మోటార్ ఆన్ చేద్దాం ఒకసారి. ఓకే గాయస్, చూసుకోవచ్చు మనకైతే నీళ్ళు అయితే ఇన్ని నీళ్ళు వస్తుంది. అంటే ఇప్పుడు నేను ఏంటంటే మోటార్ బంద్ చేసిన ఒకసారి బంద్ చేసి మనం ఒకసారి నీళ్ళు ఎన్ని వస్తుంది చూసుకొని ఇక్కడ మనం పైపు కడదాం. ఇక్కడ ఒక వైట్ పైప్ ఉంది కనిపిస్తుంది మనకి, ఇక్కడ వైట్ పైపు. ఈ పైప్ ఇక్కడ కడితే అక్కడ సంపులోకి నీళ్ళు వెళ్ళిపోతాయి అనమాట. అక్కడ అయితే వెళ్ళి మనం డిస్కస్ చేద్దాం. బోర్ అయితే గిన్నె నీళ్ళు వస్తుంది, గ్యాప్ ఎంతసేపు వస్తుంది అబ్జర్వేషన్ చేయండి ఒకసారి, ఎందుకంటే మనకు మెయిన్ థింగ్ వాటర్ ఎన్ని వస్తుంది అనేది పాయింట్. మామూలుగా అంటే ఇప్పుడు ఫార్టీ ఎంఎం అండ్ ఈ ఈ ఐరన్ పైప్ దించే మోటార్కు ఏంటంటే ఒకవేళ నీళ్ళు అతి తక్కువలో పడితే ఏం చేయాలంటే ఫార్టీ ఎంఎం పైప్ దించుకోవచ్చు. కాకపోతే దీంతో ప్లస్ పాయింట్ ఎక్కువ ఉంటుంది. ఎట్లా అంటే ఎప్పటికప్పుడు నీళ్ళు కుండలో ఎన్ని నీళ్ళు జమ అయితే అన్ని నీళ్ళు అన్నట్టు ఆ టైపులో నీళ్ళని తీసుకొని మనం బయట వేస్తాం కదా, అప్పటికప్పుడే మనకు నీళ్ళు అయితే కవర్ అవుతాయి అనమాట. ఆ విధంగా ఈ పెద్ద మోటార్ దించుకోవడమే బెటర్ అని నా సజెస్ట్ ఇస్తున్నాను అనమాట. ఒకవేళ ఖరాబ్ అయినా దానికి కొంచెం అన్ని కొంచెం ప్లాస్టిక్ ఐటమ్ వస్తాయి, వీటిలో కొంచెం ఇబ్బంది ఉంటుంది. ఎంత కంపెనీ తీసుకున్నా అంతే ఉంటుంది. సో ఇదైతే ఈ విధంగా వస్తుంది. గ్యాప్ వచ్చేదాకా చూద్దాం ఒకసారి. గ్యాప్ వచ్చేదాకా చూసినాక మనం ఒకసారి అక్కడికి వెళ్ళి ఆ సంపు దగ్గర ఎలా ఉంది, ఆ సంపు ఎట్లుంది, ఎన్ని ఎకరాలు వారిస్తారు అనే విషయం అక్కడ కూడా దాన్ని డిస్కస్ చేద్దాం అనమాట. సో చూడండి ఫ్రెండ్స్, ఇక ప్రెషర్ అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఇక్కడ దాకా వచ్చింది, ఇప్పుడు కొంచెం వెనక్కి వచ్చింది, మళ్ళీ ఇంకా వెనక్కి వచ్చేస్తుంది ఆల్రెడీ ఇప్పటిదిప్పుడే. అంటే ఒక మనకు ఒక టూ మినిట్స్ అట్లా వచ్చింది. అయితే మనం ఒక ఫైవ్ మినిట్స్ ముందు మోటార్ బంద్ చేసినాం, టూ మినిట్స్ అట్లా వచ్చింది. అయితే ఒక రైతన్న ఏం అడిగినంటే నన్ను, అన్న ఈ బోరు ఊకొని ఊకొని ఊకుంటే ఎట్లా అని అడిగిండు కదా. ఇలాంటి బోర్లు కొన్ని ఏం చేస్తున్నాయంటే మొత్తం ఊకుంటలేవు. ఇప్పుడు కొన్ని బోర్లు ఏం చేస్తున్నాయంటే ఒక ట్వంటీ మినిట్స్ పోసినాయి అనుకో, ఒక థర్టీ మినిట్స్ మోటార్ బంద్ చేయాల్సి వస్తుంది. అలాంటి బోర్లు కొంచెం ఇబ్బంది అన్నట్టే నాకు తెలిసిన కాడికి. ఈ విధంగా పోస్తే కొంచెం బెటర్. ఇది ఈ గ్యాప్ అనేది తొందరగా కవర్ అవుతుంది. అంటే నీళ్ళు అనేది ఫాస్ట్ కొంచెం గ్యాప్ అనేది కొంచెం మనకు వాటర్ ఎక్కువ ఉండడం వలన అక్కడ మనకు కొంచెం ఈ వాటర్ సోర్స్ ఉంది కాబట్టి కొంచెం ఈజీగా అవుతుంది. ఇంకా చూసుకోవచ్చు మన గ్యాప్ అయితే ఇట్లా ఉంది కదా, ఈ గ్యాప్ విధానంగా చూసుకుంటే మాత్రం కొంచెం తక్కువ తక్కువ అవుతుంది కదా. ఇప్పుడు గ్యాపే వస్తుంది ఖచ్చితంగా, ఇది హండ్రెడ్ పర్సెంట్ చూసుకోవచ్చు. ఇక్కడ మనము ఇగో వాటర్ కూడా ఒకసారి టేస్ట్ చేద్దాం మనం ఒకసారి. వాటర్ కూడా టేస్ట్ ఓకే ఉన్నాయి, ఎందుకంటే ఆ టేస్ట్ విషయంలో కూడా అర్థమైపోతుంది మనకు. ఉప్పులు పుల్లేవి ఎక్కువ, అంటే బండలకి వచ్చే నీళ్ళు కాబట్టి ఇది ఎక్కువ రాయి కటింగ్ జరిగింది. ఇక్కడ చూసుకోవచ్చు మనం, ఇక్కడ ఇక్కడ చూస్తారు కదా ఫ్రెండ్స్, ఇదంతా రాయి కటింగ్ అయింది. ఈ రాయిల నీళ్ళు వచ్చినాయి కాబట్టి కొంచెం వాటర్ అయితే బెటర్గా ఉన్నాయి. మేజర్ థింక్ ఏంటంటే మనకు దార కట్ కాకుంటే బెటర్ అన్నట్టు. ఇగో ఇట్లా ఇగో మెయిన్ మెయిన్ థింక్ మనకు కావాల్సింది ఏంటంటే బోరు, మనకు మేజర్గా బోర్ ఖరాబ్ కావద్దు, ఏం ప్రాబ్లం రావద్దు అనుకున్న వాళ్ళకి ఎట్లా అంటే ఇగో ఇట్లా దార అనేది కట్ కావద్దు. గ్యాప్ కొంచెం లేట్గా పోయినా సరే అవు దార మాత్రం కట్ అవుతలేదు ఇక్కడ. మనం ఒకసారి ఇక అక్కడ సంపు దగ్గరికి వెళ్ళి అక్కడ డిస్కస్ చేద్దాం అనమాట. ఈ బోర్ అయితే ఇట్లా వస్తుంది కదా, ఇక్కడ చూసుకోవచ్చు, ఈ నీళ్ళు వస్తుంది ఇది బోర్ అయితే. ఓకే ఫ్రెండ్స్, మనమైతే బోర్ చూసినాం, అంటే అది ఏ విధంగా వస్తుంది, అది ఏ విధంగా అవుతుంది అని చెప్పేసి అక్కడ మనం, ఎందుకంటే పైపు ఇప్పి అక్కడ మనం బోర్ దగ్గర చూసినాం. చూసుకోవచ్చు మనకు బోర్ డిస్టెన్స్ ఎంత ఉందో అక్కడ కనిపిస్తుంది మనకు, అక్కడ చూసుకోవచ్చు. ఆ బోర్ కూడా అక్కడ నుంచి ఇక్కడ దాకా పైప్ లైన్ తీయడం జరిగింది. ఇంకా వాళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఫస్ట్ ఇక్కడ వ్యవసాయం మొదలుపెట్టే ముందు ఏం చేసిరంటే, ఇక్కడ అక్కడ రౌతు కనిపిస్తుంది ఆడ ఒకటి, అక్కడ స్టార్ట్ డబల్ దగ్గర రౌతు కనిపిస్తుంది కదా, అక్కడ ఒక బోర్ ఉండే ఫస్ట్, అది ఒక నాలుగు వందల ఫీట్ల దాకా వేయడం జరిగింది అనమాట. కాకపోతే ఆ నీళ్ళు కూడా అంతంత మాత్రమే వచ్చినాయి. అయినా కానీ ఒక ఎకరం సాగులో వేసుకొని వాళ్ళు ఈ సంపు తీసుకొని ఇంత పూర్తి జాగా ఒక ఎకరం జాగా అయితే వీళ్ళైతే పంట పండించడం జరిగింది. సో ఇంకా కొంచెం వాటర్ పడితే రైతులకు కావాల్సింది వాటర్. ఫస్ట్ ఆఫ్ ఆల్ రైతుకు వాటర్ ఉంటే ఏదైనా చేయగలుగుతా అని చెప్పేసి ఒక కాన్ఫిడెన్స్ ఉంటుంది కదా, ఆ విధంగా వాళ్ళైతే మళ్ళీ ఇంకొక పాయింట్ చూపించారు. జియాలజిస్ట్ చూస్తే పక్కా వర్కౌట్ అవుతుందని చెప్పేసి వాళ్ళైతే ఇన్స్టాగ్రామ్లో ఆయనను ఫాలో అయ్యి ఆయనతోటి టచ్ చేసుకుంటే ఆయన రావాలంటే నాకు తెలిసి వాళ్ళని అడిగిన విధంగా నేను చెప్పాలంటే ఒక ఈ రోజు మనం కావాలంటే ఒక త్రీ ఫోర్ డేస్ తర్వాత ఆయన వచ్చి పాయింట్ చూడడం జరుగుతుంది. కన్ఫర్మ్ గ్యారంటీగా పడుతుందని చెప్పేసి వాళ్ళు అన్నారు. కానీ ఎన్నో కొన్ని అయితే పక్కా పడతాయి ఆయన ఇస్తే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ అంటారు. ఒకవేళ చూద్దాం. అయితే ఇక్కడ మనకి ఆ విషయం అయితే పక్క పెడితే మనకు వచ్చేసి ఇప్పుడు మెయిన్ థింగ్ ఏంటంటే ఇక్కడ సంపు చూస్తారు, ఇక్కడ సంపు సంపు కనిపిస్తుంది మనకి. ఇక్కడ ఈ సంపు డిస్టెన్స్ ఏంది, ఈ ఎంత పరద పట్టింది ఇలా, ఏంది కథ కార్ఖానా, అక్కడ మన సంపు మోటార్ ప్రెషర్ ఎట్లా వస్తుంది, ఇలా సంపు మోటార్ ఏం కంపెనీ వేసిర్రు ఇలా అనే విషయాలు మనం మొత్తం డిస్కస్ చేద్దాం అనుకుంటున్నాం కదా. సో గాయస్ ఇక్కడ చూసుకోవచ్చు పరద. ఇగో మెయిన్ థింక్ కావాల్సింది ఏంటంటే మనకు మేజర్ థింక్ పరదతో ఉంటుంది కథ మొత్తం. ఎందుకంటే మనకు నీళ్ళు తక్కువ ఉన్నప్పుడు, వాటర్ సోర్స్ తక్కువ ఉన్నప్పుడు మనకు మెయిన్గా కావాల్సింది ఏంది, పరద మనకు థిక్నెస్ బాగుండాలి. థిక్నెస్ బాగుంటే వాటర్ అనేది ఎక్కువ శాతం మనకు నీళ్ళు ఇంకకుండా ఉంటాయి కాబట్టి మనకు కొంచెం నీళ్ళు సేవ్ అయిపోతాయి అనమాట. మనం చేసేది అది కాబట్టి దాని విధంగా చెప్తున్నాను నేను. ఈ సంపు తీసి కనీసం ఎంత త్రీ ఇయర్స్ అవుతుంది సంపు తీసి మొత్తంలో. ఫస్ట్ ఆఫ్ ఆల్ దీనికి పరద వచ్చేసి మనకు ఫైవ్ హండ్రెడ్ జిఎస్ఎం పరద ఇది చూసుకోవచ్చు. ఇగో ఇక్కడ చూస్తున్న థిక్నెస్, ఇగో పరద కనిపిస్తుందా థిక్నెస్, ఇగో ఫైవ్ హండ్రెడ్ జిఎస్ఎం అనమాట. ఇందులో వాటర్ అనేది కొంచెం మనం మొన్న చూసిన sump three fifty three hundred four hundred బిలోనే ఉన్నాయి కదా మ్యాక్సిమం ప్రతి ఒక్కటి. ఇప్పుడు వచ్చేసి ఈ సంపు ఫైవ్ హండ్రెడ్ జిఎస్ఎం పరద తెచ్చారు దీనికి. ఈ పరద డిస్టెన్స్ మొత్తం అంటే ఇట్లా చూసినా ఇట్లా చూసినా సేమ్ ఉంటుంది సంపు. ఎవరైనా సంపు ఇప్పుడు ఏమవుతుందంటే సంపు గురించి అంత తెలిసి వచ్చింది ప్రతి ఒక్కరికి. ఆ, ప్రతి ఒక్క రైతు ఏం చేస్తున్నా అంటే సేమ్ సమానంగా తీపించుకొని ఆ, ఆ విధంగానే పరద తెచ్చి దీనికైతే ఇన్స్టాల్ చేయడం జరుగుతుంది అనమాట. అదేవిధంగా ఈ పరద వచ్చేసి మనకు సిక్స్టీ సిక్స్టీ మనకు మొన్న చూసినాం కదా, అక్కడ ఒక కొత్త సంపు మనం ఇన్స్టాల్ చేసినాం కదా, ఆ సంపు కాడికి వెళ్దాం ఒక రోజు. అయితే ఇది కూడా సిక్స్టీ సిక్స్టీ, ఎక్కడికైనా చూసినా అరవై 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 ఫీట్లు ఇట్లా, అరవై ఫీట్ ఇట్లా ఉంటుంది. ఓకే, ఇది సంపు ఆ, వచ్చేసి మనకి ఫైవ్ హండ్రెడ్ జిఎస్ఎం కాబట్టి వీళ్ళకి వచ్చేసి twenty three thousand twenty seven thousand దాకా అయింది కాస్ట్. ఆ ట్వంటీ ఫైవ్ థౌసండ్ అట్లా అయిందని చెప్పిండు ఆ త్రీ ఇయర్స్ ముందు కాబట్టి. ఇది నాకు తెలిసి ఇప్పుడు ఇంకా కొంచెం రేట్ కూడా ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది, త్రీ ఇయర్స్ ముందు తెచ్చారు కాబట్టి ఇది. సో ఇందులో ఇందులోకి వచ్చేసి మోటార్ అయితే సిఆర్ఐ కంపెనీ మోటార్ యూజ్ చేస్తారు వీళ్ళు. సిఆర్ఐ కంపెనీ మోటార్ వచ్చేసి దీనిలో రేట్ ఎంత అంటే ఆ, దాని వచ్చేసి అప్పుడు వాళ్ళు తీసుకున్న త్రీ ఇయర్స్ ముందు మోటార్ అయితే అప్పుడు వాళ్ళకు ఎయిటీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్లో మనకైతే ఈ సిఆర్ఐ మోటార్ అయితే రావడం జరిగింది అనమాట. ఇక్కడ చూసుకోవచ్చు మనకి బ్లాక్ కలర్ పైప్ కనిపిస్తుంది ఇక్కడ. ఇగో ఈ బ్లాక్ కలర్ పైపు తోటే వస్తాయి నీళ్ళు ఇక్కడ. ఎవరైనా సరే ఫస్ట్ థింగ్ నేను చెప్తున్నా, ఇప్పుడు ఇగో ఈ సంపు నాకు నచ్చింది, ఎందుకు చెప్పాలా ఒక విషయం చెప్తే ఇప్పుడు ఇగో ఇగో ఇక్కడ చూసుకోవచ్చు మనకి ఇక్కడ రాగానే ఇక్కడ చూద్దాం. ఇగో ఇది విషయం ఉందా ఇక్కడ, ఇగో ఇక్కడ ఈ దీని నుంచి వాటర్ వస్తాయి సంపు మోటార్ వేయంగానే. ఇక్కడ గెడవలు పెట్టిర్రు, ఈ గెడవలు పెట్టంగానే మనకు ఎన్ని నీళ్ళు కావాలో అలా సెట్టింగ్ చేసుకుంటే అన్ని నీళ్ళు తిరిగి తిరిగి తిరిగా మనకైతే వెళ్ళిపోతాయి. ఇక్కడ నుంచి వచ్చేసరికి మళ్ళీ మనకు నాకు నచ్చిన విధంగా ఏం చేశారంటే వీళ్ళు అడేంజ్ pipe seventy five mm pipe వేసారు. ఇక్కడ చూసుకోవచ్చు, ఇగో మనకు కనిపిస్తుంది ఇక్కడ. ఇగో ఇగో సెవెంటీ ఫైవ్ ఎంఎం పైప్ ఇది చూసుకోవచ్చు ఇక్కడ. ఇగో సెవెంటీ ఫైవ్ ఎంఎం పైప్ తోటి దీన్ని మనకు యూజ్ చేయడం జరిగింది అనమాట. ఈ మెయిన్ లైన్ ఇట్లా సెవెంటీ ఫైవ్ ఎంఎం వేయడం వల్ల ప్లస్ పాయింట్ ఏంటి అనే విషయానికి వస్తే అయితే నేను ఏమంటున్నా అంటే జాగా దూరం ఉంది, ప్లస్ మళ్ళీ వాళ్ళకు ఆ డ్రిప్ టూ సైడ్ ఒక ఒకసారి మూడు గేట్ వాళ్ళు రెండు గేట్ వాళ్ళు వారాలనుకుంటే అడేంజ్ పైప్ లైన్ వేసుకుంటే నీళ్ళు ఎక్కువ పోతాయి అక్కడ సైడ్. నీళ్ళు ఎక్కువ శాతం అక్కడ పోయే వరకల్లా అక్కడ మనం ఒక మూడు గేట్ వాళ్ళు ఓపెన్ చేసుకోవచ్చు, నాలుగు ఇడిచి పెట్టుకోవచ్చు, ఎన్నైనా ఇడిచి పెట్టుకోవచ్చు. అంటే ఒక్కసారి ఎకరం రెండు ఎకరాలకు నీళ్ళు కూడా ఇడిచి పెట్టుకోవచ్చు అనమాట. ఈ ఇట్లా సెవెంటీ ఫైవ్ వేయడం వలన ఇది ఒక పైప్ లైన్, ఇది ప్లస్ పాయింట్ అనుకోవచ్చు. ఇ- ఇంతకుముందు మనం పోయిన రైతుల దగ్గర ప్రతి ఒక్కరు టూ ఇంచ్ లైన్ వేసుకున్నారు, టూ ఇంచ్ లైన్ తోటే యూజ్ చేయడం జరిగింది అనమాట. ఇది ఒక మంచి ప్లాన్ అని కూడా చెప్పొచ్చు, ఇది ఒక మంచి ఐడియా తోటి చేసారు వాళ్ళ పని. ఆ, ఇది ఒక విషయం. ఆ, మనకు వచ్చేసి ఒకసారి ఆ, ఇంకా మనకు ఆ బోరు ఇక్కడ వచ్చేసరికి ఎట్లా వస్తుంది చూడండి, దార తెగడం లేదు. వాస్తవానికి మనకు నల్లగా అనిపిస్తుంది మనకు అక్కడ ఆ నల్ల కూడా కొన్ని నీళ్ళు ఇస్తుంది. ఆ దార తెగకపోతేనే ప్లస్ పాయింట్ అనమాట. అది అప్పటికప్పుడే వచ్చి గ్యాప్ అనేది వెళ్ళిపోతుంది కాబట్టి కొంచెం వాటర్ సోర్స్ దీనికి బాగానే ఉన్నాయి అని చెప్పేసి మనం కూడా అనుకోవచ్చు అనమాట ఈ విషయానికి వస్తే. ఓకే, ఇదైతే ఇలా ఉంది కదా. ఆ, వాస్తవానికి ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ కోపరాల పెట్టి తీపిచ్చారు. కోపరాలు తీపించినాక మళ్ళీ సైజ్ సరిపోతుంది అని చెప్పేసి వాళ్ళు మళ్ళీ జేసీ పెట్టి ఆ, కొంచెం మళ్ళీ పెద్దగా చేసి సంప్ అనేది ఆ, ఈ విధంగా అయితే తయారు చేసి సంపును ఒక్కసారి మనం సంపు మోటార్ కూడా వేసి చూద్దాం. ఎందుకంటే త్రీ ఇయర్స్ ముందు ఆ, ఈ సంపు మోటార్ మనకు రన్ చేసారు కాబట్టి మనకు వాటర్ ఎన్ని ఇస్తుంది అనే విషయం మనం ఒకసారి చెక్ చేద్దాం. మోటార్ ఒకసారి వేద్దాం, అక్కడ స్టార్టర్ డబ్బా తాళం గిట్ల అన్నీ ఉంటే ఆ, మనము వేసే విధంగా కూడా మనం ప్లాన్ చేసి ఇక్కడ లేని వస్తువు చూపిద్దాం ఒకసారి. ఫ్రెండ్స్, ఇంకా వచ్చేసి మనకు ఆ, ఈ సంపులు ఎందుకంటే ఇట్లా ఉండడం వల్ల అట్లా బోరు తక్కువ వచ్చి, ఇంకొక నాకు తెలిసి అలాంటి బోరు ఇంకొకటి ఉందనుకో, ఒకవేళ వీళ్ళకి డబ్బులు ఉండి వీళ్ళకి వీళ్ళ గురించి చెప్తా, పక్క వాళ్ళ గురించి మనకెందుకు, కానీ ఇప్పుడు వీళ్ళ గురించి ఏం చెప్తా అంటే అక్కడ ఆల్రెడీ ఒక పొక్కు ఉంది, అవి కూడా ఎన్నో దీనికన్నా కొన్ని తక్కువ క్వాలిటీతో నీళ్ళు వస్తుంది. అది ఇది ఒక్క దగ్గర వచ్చింది అనుకో, వీళ్ళకి దగ్గర దగ్గర ఒక మూడు ఎకరాల జాగా ఉంటుంది. ఒక్క దగ్గరనే వాళ్ళకు ఒక్క దగ్గర మూడు ఎకరాల జాగా ఉంది. ఇప్పుడు ఒక ఎకరంన్నర నుంచి రెండు ఎకరాల లోపల సాగు చేస్తారు. ఆ బోర్ కూడా వాళ్ళకు మనం కొంచెం ఖర్చు పెట్టుకొని పైపులు ఇట్లా వేసుకొని వేసిర్రు అనుకో బెటర్ అవుతుంది. అయితే ఆ బోర్ విషయానికి వస్తే ఆ బోర్కి ఎంత చెప్పలే కదా నేను, అయితే ఎందుకని చెప్పలేదంటే ఆ ఖర్చు వచ్చింది ఇంత వచ్చింది అని ఎందుకు చెప్పలేదంటే ఫస్టే ఇక్కడ బోర్ ఉంది కాబట్టి ఆ బోర్ తోటే వాళ్ళు తీసుకుపోయి ఆ ఉన్న సామాను స్టార్టర్ కానీ ఆ కేబుల్స్ కానీ అన్ని ప్రతి ఒక్కటి అక్కడ తీసుకెళ్ళడం జరిగింది. కాకపోతే ఎక్స్ట్రా ఒక రెండు పైపులు అయితే తీసుకొచ్చారని చెప్పారు. అయితే దూరం ఒకటి దూరం ఏంటంటే ఇది ఒక పైప్ లైన్ ఒకటే ఎక్స్ట్రా పడ్డది అన్నమాట వాళ్ళకు. ఇప్పుడు ఆ డ్రిప్ పైప్ దానికే దీనికి కలెక్షన్ ఇచ్చారు వాళ్ళు. వాటర్ అయితే ప్రజెంట్ ఇట్లా ఉంటుంది కాబట్టి మెయిన్గా తర్వాత వీళ్ళకు మళ్ళీ మెయిన్ లైన్ వేసేసి ఇందులోకి అయితే నీళ్ళు పెట్టే ప్రయత్నం అయితే చేస్తారు. ఒక్కసారి మనకి సంపు మోటార్ రన్ చేసి చూద్దాం ఒకసారి. ఇక్కడ వచ్చేసి మనకు స్టార్టర్ దగ్గరకు వచ్చేసినాం. ఇంతకుముందు ఈ స్టార్టర్ కూడా ఈ బోర్ దగ్గరనే ఉండే, I think వాళ్ళు అక్కడ బోర్ వేయడం వల్ల అక్కడ పోల్స్ అయితే అక్కడ చేంజ్ చేసుకున్నారు అనమాట. ఇక్కడ వచ్చేసి మనం ఒకసారి స్టార్టర్ కూడా ఓపెన్ చేద్దాం. వీళ్ళది స్టార్టర్ ఓపెన్ చేసి సంపుది ఏం మోటార్ ఏం కంపెనీ చూద్దాం. ఈ పవర్ టెక్ కంపెనీ వాళ్ళది ఆటోమేటిక్ యూజ్ చేస్తారు. ఫీజులు కూడా వచ్చేసి మంచి బ్రాండే, విఎస్ అని చెప్పేసి. మనకు స్టార్టర్ కూడా మహేంద్ర కంపెనీ ఉంది. దీనికి ఇంతకుముందు త్రీ ఇయర్స్ ముందు ఇన్స్టాల్ చేసారు కాబట్టి ఇది సంపు అయితే ఈ విధంగా ఉంది అనమాట. ఏమంటారు, త్రీ ఇయర్స్ ముందే దీన్ని ఇన్స్టాల్ చేశారు కాబట్టి ఆ స్టార్టర్ కొంచెం పాతగానే అయింది. ఒక్కసారి మనం సంపు మోటార్ ఆన్ చేసే ప్రయత్నం చేద్దాం, ఎందుకంటే ఆటోమేటిక్ వేయాల్సిన అవసరం లేదు, ఇట్లా కూడా వేసుకోవచ్చు మనం. ఒకసారి బోర్ దగ్గరికి వెళ్దాం. గాయస్ చూసుకోవచ్చు, ప్రెషర్ మాత్రం ఒక రేంజ్లో ఉంది. ఆల్రెడీ కొన్ని వాటర్ కూడా మనకు అక్కడ డ్రిప్ కూడా వెళ్ళే అవకాశం ఉంది, ఎందుకంటే మనకి గేట్ వాళ్ళు ఇంకోటి పెట్టలే వాళ్ళు, ఒకటే గేట్ వాళ్ళు ఉంది కాబట్టి చెప్తున్నా. ఇగో ప్రెషర్ మాత్రం సూపర్ ఉందని చెప్పుకోవచ్చు, ఎందుకంటే సిఆర్ఐ కదా. ఇగో మన మోటార్ కంటే ఎక్కువ ఎక్కువ ప్రెషర్ ఉంది, ఎందుకంటే బ్రాండ్ బ్రాండే కదా, ఎంతైనా కానీ బ్రాండ్ బ్రాండే ఉంటుంది, నార్మల్ నార్మలే ఉంటుంది. ఆ విధంగా అయితే సంపు మోటార్ కూడా మంచి ప్రెషర్ కూడా బాగుంది. ఇంకా వచ్చేసి మనకు ఇక్కడ చూసుకుంటే ఇక్కడ మనకు ఆల్రెడీ నీళ్ళు కూడా కొన్ని మెయిన్ లైన్ ద్వారా వెళ్తున్నాయి, అక్కడ డ్రిప్కు కొన్ని వెళ్తాయి అనమాట. ఇక్కడ చూసుకోవచ్చు ప్రెషర్ అయితే ఇంత ఈ విధంగా వస్తుంది. గాయస్ అయితే వచ్చేసి మనకి ఇప్పుడు ఇది ఏమంటారు, ఇక్కడ మనకు మెయిన్గా కావాల్సింది ఏంటంటే మనకు చెప్పాల్సిన విషయం ఏంటంటే ఈ సంపు ఎన్ని రోజులు నిండుతుంది అనేది ఒక పాయింట్ కావాలి కదా, దాని మీదకేనే మనకి ఎన్ని ఎకరాల జాగా సాగుకు తెచ్చుకోవచ్చు అనే పాయింట్ తెలుస్తుంది. నేను ఏమన్నా అంటే పావు దాకా రెండు ఎకరాల దాకా జాగా సాగుకు వస్తుందంటే ఇక్కడ వచ్చేసి మనకు వీళ్ళు ఈ సంపు మినిమం ఫోర్ నుంచి ఫైవ్ డేస్ టైం పడుతుంది ఎండాకాలంలో. వానాకాలం అయితే త్రీ డేస్లో అయిపోతుందని చెప్పిండు అల్లుడు అయితే. మనకు వచ్చేసి ఇది ఎండాకాలం కాబట్టి కొంచెం బోరు అనేది కొంచెం తక్కువనే వస్తాయి కాబట్టి మళ్ళీ కొత్త పొక్క దారాలు దిగడము, ఎందుకంటే ఫుల్ నీళ్ళు పడ్డాయి అనుకో అంగాం పడితే ఏ ప్రాబ్లం ఉండదు, ఇది తక్కువ తక్కువ పడితే ఇవి అన్ని ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. ఇట్లా తక్కువ పడ్డాయి కాబట్టి దారాలు దిగదాకా కొంచెం కష్టం కాబట్టి మినిమం ఒక ఫైవ్ డేస్ పడుతుంది. ఫైవ్ డేస్లో ఈ సంపు అయితే ఫుల్ అవుతుంది సంపు. ఇక్కడ చూసుకోవచ్చు మనమైతే ఇంట్లో మనకు వాటర్ ఇప్పుడు నిన్న మొన్న జర వర్షాలు కొట్టి అటు ఇటు ఇబ్బంది అయ్యి కొంచెం మనకు నీళ్ళు కూడా తక్కువ తక్కువ ఉన్నాయి సంపులు. ఎందుకంటే ఇక ఇప్పుడు ఉరుముడు చేసుడు మెరుసుడు ఇటు ఉంటాయి కాబట్టి అలాంటి టైంలో కొంచెం రైతు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఉరిమినప్పుడు మెరిచినప్పుడు కొన్ని కొన్ని మూటలు కాలిపోయే అవకాశం ఉంటాయి కాబట్టి కొంతమంది మూటలు బంద్ చేసుకొని ఆ, పని చేసుకుంటారు అనమాట. ఆ విధంగా అయితే ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, పక్కన ఉన్న గంట సింబల్ అయితే యాక్టివేట్ చేసుకోండి. మళ్ళీ మీకోసం మా ఛానల్ని ఫాలో గారి. అంతవరకు బాయ్ బాయ్. జై జవాన్, జై కిసాన్.